జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. నేను మీ Bharat. Welcome to our YouTube channel Bharath Broadcastings. నేను ఈ వీడియో అయితే చేయడానికి ఒక పెద్ద రీజనే ఉంది. అదేంటంటే, గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో ఒక విషయం అయితే చాలా వైరల్ అవుతుంది. అదేంటి అని అంటే, మన టాలీవుడ్ దర్శక ధీరుడైనటువంటి రాజమౌళి గారు తన సినిమా, కొత్త సినిమా వారణాసి ఈవెంట్లో చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు సోషల్ మీడియాలో దుమారం రేపుతున్నాయి. యాక్చువల్గా రాజమౌళి గారు అన్నదేమిటి ఏంటంటే, ఆయన అన్నారు, నాకు దేవుడి మీద పెద్దగా నమ్మకం లేదు, కానీ మా నాన్నగారు ఇలా వచ్చి హనుమంతుడు నన్ను వెనకుండి నడిపిస్తారు అంటున్నారు, నడిపిస్తే ఇలానే జరిగేది అని. ఆయన ఆ విధంగా ఒక నిరుత్సాహం అనేది వ్యక్తం చేయడానికి ఒక రీజన్ ఉంది. ఏంటంటే, ఆ ఈవెంట్లో ఒక చిన్న టెక్నికల్ ఎర్రర్ అనేది కలగడం వల్ల, దానివల్ల కొద్దిగా ఫస్ట్ గ్లిమ్స్ కావచ్చు, ఫస్ట్ లుక్ కావచ్చు, ఇవన్నీ కొద్దిగా ఆలస్యం అవ్వడం అతని నిరుత్సాహానికి కారణం. కాకపోతే రాజమౌళి గారు ఈ విధంగా అనడం కరెక్టేనా? నిజం చెప్పాలంటే ఈ మధ్య కాలంలో హిందువుల గురించి, హిందువుల దేవుళ్ళ గురించి, హిందూ ధర్మం గురించి చెడుగా తప్పుగా మాట్లాడడం, ఇన్సల్ట్ చేయడం, ఇవన్నీ కూడా ఒక అలవాటుగా మారిపోయింది చాలామందికి. చాలామందికి ఇదే అలవాటు అయిపోయింది. సో అందులో భాగంగానే ఇది కూడా జరిగిందని నేను అనుకుంటున్నాను. గతంలో కూడా రాజమౌళి గారు తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా నాకు రాముడు అంటే నచ్చదని, దేవుడు అంటే నమ్మకం లేదనే విషయాలను ఇంతకుముందే చెప్పారు. ఓకే, ఇప్పుడు నేను కొన్ని విషయాలు ఇక్కడ మాట్లాడదలుచుకున్నాను. ఏంటంటే, రాజమౌళి గారికి దేవుడు అంటే నమ్మకం లేదంటున్నారు. ఆయనే చెప్పారు ఆయన నోటి ద్వారా. సో దేవుడు అంటే నమ్మకం లేనప్పుడు మళ్ళీ ఆ దేవుడు ఆయన్ని వెనకుండి నడిపించాలి అని ఎందుకు కోరుకుంటున్నాడు ఆయన? దేవుడు అంటే మీకు నమ్మకం లేదు. ఇప్పుడు ఎవరైనా మాలాంటి వ్యక్తులు ఉన్నారనుకోండి, బాగా పూజలు చేసేవాళ్ళు, వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు దేవుణ్ణి ఒక మాట అనుకోవచ్చు, దేవుడా నేను నీకు ఇన్ని పూజలు చేస్తాను, నువ్వు నా మాట వినట్లేదు, నా కష్టాన్ని తీర్చట్లేదు అనుకుంటే దానికి ఒక అర్థం ఉంది. దేవుణ్ణి నమ్మను అని రాజమౌళి గారు ఇంత బహిరంగంగా చెప్తున్నప్పుడు మళ్ళీ దేవుడు వచ్చి ఆయనకి సహాయం చేయాలి అనే లాజిక్ ఏ విధంగా రాజమౌళి గారు మిస్ అయ్యారో నాకు అర్థం కావడం లేదు. అఫ్ కోర్స్ ఆయన ఇంతకుముందు చాలా పెద్ద పెద్ద సినిమాలు చేశారు, తీశారు. మంచి టాప్, ఇండియాలోనే టాప్ దర్శకుల్లో ఒకరు. ఎక్కడా కూడా ఆయన ఏ రోజు హిందూ ధర్మాన్ని కానీ హిందూ దేవుళ్ళని కానీ హిందూ మతాన్ని కానీ కించపరచలేదు, ఎప్పుడూ లేదు. ఏ సినిమాలో కూడా హిందూ దేవుళ్ళని తక్కువ చేసి చూపించడం కానీ హిందూ ధర్మాన్ని తక్కువ చేసి చూపించడం కానీ ఆయన చేయలేదు. Okay, it's good. But నమ్మకం లేనప్పుడు మళ్ళీ ఇంతమంది ముందు మీరు వచ్చి బహిరంగంగా ఒక దేవుడి గురించి ఆ విధంగా మాట్లాడడం అనేది తప్పే. సో ఆయన చెడు మాటలు మాట్లాడిండకపోవచ్చు, కానీ కొన్ని కోట్ల మంది నమ్మకాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడారు. ఇక్కడ అది మ్యాటర్. కొన్ని కోట్ల మంది నమ్మకాన్ని దెబ్బతీసే విధంగా ఆయన మాట్లాడారు. నేను చిన్నగా ఒక విషయం రాజమౌళి గారిని గారిని అడగాలలుచుకు అడగదలుచుకుంది ఏంటంటే, రాజమౌళి గారు, మీరు పూజలు చేయరు, దేవస్థానంకి వెళ్ళరు, దేవుణ్ణి నమ్మరు. మరి అటువంటప్పుడు మా హనుమంతుడు వచ్చి మీ ఈవెంట్ ఆర్గనైజర్గా వర్క్ చేయాలని ఎలా అనుకున్నారండి? మీ టీం చేసినటువంటి ఒక పొరపాటుకి హనుమంతుణ్ణి నిందించడం ఏంటి? నేను సూటిగా అడుగుతున్నా ఈ క్వశ్చన్. మీ టీం చేసినటువంటి ఒక తప్పుకి, పొరపాటుకి హనుమంతుని నిందించడం ఏమిటి? అసలు ఇంకో విషయం ఏంటి అని అంటే, ఈ విధంగా చాలామంది సెలబ్రిటీలు హిందూ ధర్మం గురించి, హిందూ దేవుళ్ళ గురించి మాత్రమే ఈ విధంగా ప్రస్తావిస్తారు. వేరే ఇతర మతాల గురించి, వేరే ఇతర దేవుళ్ళ గురించి ఏ విధమైన ప్రస్తావన తీసుకురారు. ఇప్పుడు సరే, దేవుడు అంటే నీకు నమ్మకం లేనప్పుడు ఏ దేవుడు అంటూనే ఉండదు కదా. ఒక హిందూ దేవుళ్ళే కాదు కదా, ఒక హనుమంత్ హనుమంతుడే కాదు కదా, ఏ దేవుళ్ళు అంటూనే ఉండదు నమ్మకం మీకు. మరి అటువంటప్పుడు ఒక్క హిందూ దేవుడి గురించే ఎందుకు ఈ విధంగా? అసలు మీ what is that call partiality ఏంటి? వేరే మతాలు వేరే మతాలను కనీసం ఒక మాట కూడా అనలేని మీరు హిందూ ధర్మం జోలికి మాత్రం పదే పదే కాలర్ ఎగరేసుకుంటూ వస్తారు. పదే పదే హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా ప్రవర్తిస్తారు. ఒక్క రాజమౌళి గారే కాదు, ఈ మధ్యకాలంలో మనం చాలా చూస్తున్నాం ఈ విధంగా. కేవలం హిందూ ధర్మాన్నే కించపరుస్తారు, కేవలం హిందూ దేవుళ్ళ గురించే తప్పుగా మాట్లాడతారు, కేవలం హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగానే ప్రవర్తిస్తారు. ఎందుకు? వై? అసలు ఏం జరుగుతోంది ఇక్కడ? సరే, okay, let's coming to the point. Rajamouli గారు ఈ విధంగా మాట్లాడడం తప్పు, హండ్రెడ్ పర్సెంట్ తప్పే. ఎందుకంటే ఆయనని కొన్ని లక్షల మంది అభిమానిస్తారు, కొన్ని కోట్ల మంది ఆయన్ని ఫాలో అవుతారు. అక్కడ ఆ సభలో కూడా కొన్ని వేల మంది జనం ఉన్నారు. మీరు ఇప్పుడు రిలీజ్ చేసిన సినిమా పేరు వారణాసి.
అక్కడ మహేష్ బాబు గారిని చూపించిన లుక్, ఇవన్నీ చూసిన తర్వాత అవన్నీ కూడా దేవుడికి సంబంధించినవే. మీరు దేవుడు అంటే నమ్మకం లేనప్పుడు సరే సినిమాలు చేసి డబ్బు సంపాదించుకోండి, మా హిందూ దేవుళ్ళ మీద సినిమాలు చేసి డబ్బు సంపాదించుకోండి, తప్పులేదు. కానీ మళ్ళీ ఈ విధంగా బహిరంగంగా దేవుడు అంటే నమ్మకం లేదు, హనుమంతుడు నా వెనుకుంటే ఇలానే జరిగేది ఏమో, మీ తల్లిదండ్రులు చేసిన పూజలు, మీ భార్య చేసిన పూజల వల్ల మీరు ఈరోజు ఈ స్థాయిలో ఉన్నారేమో. మీరు నమ్మకపోవచ్చండి, మీరు నమ్మకపోవచ్చు, మీ కుటుంబమే నమ్ముతోంది, మీరు నమ్మకపోవచ్చు. మీరు ఇంకేమైనా మాట్లాడితే అంటారు నేను నా కష్టాన్ని నమ్ముకున్నాను, కర్మ సిద్ధాంతాన్ని నమ్ముకున్నా అంటే మేమేమన్నా మీ కష్టం మీద ఆధారపడుతున్నామా? ఎవరెవరు వాళ్ళ కష్టం మీద ఆధారపడి బతుకుతున్నారండి. ఇంకోరు సంపాదన మీద ఆధారపడి బతికే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. ఎవరెవరు వాళ్ళ కర్మను నమ్ముకునే బతుకుతున్నారు, ఎవరెవరు వాళ్ళ కష్టం మీద ఆధారపడే జీవిస్తున్నారు తప్పితే ఏదో మీ లక్కు బాగుంది కొద్దిగా ఎదిగారు సరే. ఈ మధ్యకాలంలో ఈ ఇష్యూ జరిగిన తర్వాత ఒక పెద్ద వ్యక్తి, నేను ఆయన్ని చాలా అభిమానించేవాడిని, బాగా మాట్లాడే వ్యక్తి. ఆయన పేరు కానీ ఆయన ప్రస్తావన తీసుకురావడం నాకు ఇష్టం లేదు, బట్ చెప్పాలనుకున్నా ఏంటంటే చాలామంది రాజమౌళి గారికి కౌంటర్ ఇచ్చారు, మీరు ఈ విధంగా మాట్లాడడం తప్పు, ఇలా చేయడం తప్పు, ఇంతమంది మిమ్మల్ని అభిమానిస్తున్నప్పుడు మీరు ఆ విధంగా హిందూ దేవుళ్ళ గురించి మాట్లాడడం తప్పు అని చెప్పేసి చాలామంది అంటుంటే ఆ వ్యక్తి మాట్లాడాడు, ప్రతోడు మాట్లాడేదే రాజమౌళి గురించి అని చెప్పేసి సమ్ ఏదో అన్నాడు, మీకు ఏం అర్హత ఉంది మాట్లాడడానికి అని ఏంటో అన్నాడు. సో నేను చెప్తున్నా, మాకు రాజమౌళి గురించి మాట్లాడే అర్హత లేనప్పుడు రాజమౌళికి మా హనుమంతుని గురించి మాట్లాడే అర్హత ఎక్కడి నుండి వచ్చిందండి? ఏ ఆస్కార్ అవార్డు వరకు రేంజ్ వరకు వెళ్ళిపోతే ఆయన ఏ దేవుణ్ణైనా ఎలాగైనా మాట్లాడేయచ్చా? God is the supreme power, దేవుణ్ణి మించిన వాళ్ళు ఎవరు లేరు. కానీ మన హిందూ ధర్మంలో దేవుని కంటే ముందు తల్లిదండ్రులు చూపిస్తున్నాం, అది మన హిందూ ధర్మం యొక్క గొప్పతనం. God is the supreme power అని చెప్పేసి అందరూ అంటుంటారు. మాకు రాజమౌళి గురించి మాట్లాడే అర్హత లేనప్పుడు రాజమౌళి గారికి హనుమంతుని గురించి మాట్లాడే అర్హత ఎక్కడి నుండి వచ్చింది? అంటే నాలుగు హిట్ సినిమాలు తీసేసి ఓ రెండు వేల కోట్లు కలెక్షన్ చేసేసి ఆస్కార్ రేంజ్ వరకు వెళ్ళిపోతే ఎవరినైనా ఏమైనా మాట్లాడేయచ్చా? నేను చెప్పేది ఏంటంటే సాధారణ వ్యక్తులు ఎలా ఉన్నా సరే మీలాంటి సెలబ్రిటీలు ఒక మాట మాట్లాడేటప్పుడు వెనక ముందు పదిసార్లు ఆలోచించాలి. అది కూడా కొన్ని కోట్ల మంది మనోభావాలు దెబ్బతీసే విధంగా మీరు మాట్లాడకూడదు. సార్ మీరు నమ్ముతారో లేదో రాజమౌళి గారు, అలాగే ఈ సబ్స్క్రైబర్స్ కూడా నేను చెప్తున్నా ఏంటి అంటే, నేను ఒక టాలీవుడ్ హీరో ఫ్యాన్ని, సరే దాచిపెట్టడం ఎందుకు, నేను పవన్ కళ్యాణ్ గారికి అభిమానిని. నా వాట్సాప్ స్టేటస్లో పవన్ కళ్యాణ్ గారి గురించి తప్పితే ఇంకెవరి గురించి పెట్టను. అటువంటిది వారణాసి గ్లిమ్స్ రిలీజ్ అయిన రోజు, టైటిల్ అనౌన్స్మెంట్ రోజు నేను ఫంక్షన్ చూడలేదు యాక్చువల్గా. ట్విట్టర్లో ఈ విధంగా వారణాసి అని చెప్పి తర్వాత మహేష్ బాబు గారు బుల్ మీద వస్తున్నటువంటి ఫోటో చూశాను. నాకైతే ఒక్కసారిగా గూస్ బంప్స్ వచ్చాయి. నేను రాజమౌళి గారిని చాలా అంటే చాలా, I mean ఈయన మన హిందుత్వాన్ని ఒక పాన్ వరల్డ్ రేంజ్కి తీసుకెళ్తున్నాడు, ప్రపంచానికి మన హిందూ ధర్మాన్ని పరిచయం చేస్తున్నాడు ఇంకా గొప్పగా అని చెప్పి సంతోషపడి for the first time Pawan Kalyan గారు కాకుండా వేరే వ్యక్తి, వేరే హీరో, టాలీవుడ్ హీరో యొక్క సినిమా యొక్క టైటిల్ నేను స్టేటస్ పెట్టుకున్నా. చాలా సంబరపడ్డానండి, చాలా సంతోషపడ్డాను. ఈ విధంగా మన హిందూ ధర్మాన్ని ప్రపంచానికి పరిచయం చేస్తున్న వ్యక్తి రాజమౌళి గారు అని చెప్పి సంబరపడ్డ గూస్ బంప్స్ వచ్చాయి నాకైతే. ఆ టైటిల్, తర్వాత మహేష్ బాబు గారి లుక్ ఇది చూసిన తర్వాత నాకైతే ఇంకా ఈ సినిమా ద్వారా మన హిందూయిజం ప్రపంచం మొత్తానికి పరిచయం అయిపోతుంది అని చెప్పి అనుకున్నా. కానీ మరుసటి రోజు మార్నింగ్ తెలిసింది నాకు ఇది. నాకు చాలా బాధ అనిపించింది. అసలు రాజమౌళి గారు ఇలా మాట్లాడడం ఏంటి అని చెప్పి నాకు చాలా బాధ అనిపించింది. సరే, ఇప్పుడు మీరు కర్మ సిద్ధాంతాన్ని నమ్ముకున్నారు, కర్మ సిద్ధాంతాన్ని నమ్ముకున్న వారు దేవుణ్ణి నమ్మకూడదని లేదే, లేదు కదా. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక హీరో గురించి నేను ఇక్కడ చెప్తానండి. ఎవరో వద్దు, మన రిషబ్ శెట్టి గారు. ఆయన కూడా కర్మ సిద్ధాంతాన్ని నమ్ముకునే పైకి వచ్చారు. ఆయన కూడా వాటర్ క్యాన్స్ వేసేవారని, క్యాబ్ తోలేవారని చెప్పి నేను విన్నాను. అటువంటి వ్యక్తి ఇవాళ పాన్ ఇండియాలో టాప్ హీరోల్లో ఒకరు. ఏ ఆయన దేవుణ్ణి నమ్మడం లేదా? దేవుడికి పూజలు చేయడం లేదా? ఎక్కడా దేవస్థానాలకు వెళ్ళడం లేదా? తప్పేముంది? ఓకే, మిమ్మల్ని నమ్మమని నేను కన్వీనియన్స్ చేయలేను, మిమ్మల్ని నమ్మమని నేను చెప్పట్లేదు. కానీ మీరు నమ్మనప్పుడు సైలెంట్గా ఉండిపోవచ్చు కదండి. అంతమంది ఉన్న సభలో ఇంతమంది మిమ్మల్ని అభిమానిస్తున్నప్పుడు మీరు ఒక ధర్మాన్ని కించపరిచేటట్టు మాట్లాడడం ఎందుకు? అసలు ఇటువంటి సమస్యల మీద నాకు స్పందించాల్సిన స్పందించాలి అనే ఒక ఆలోచన కూడా లేదు. కానీ చాలా రోజుల నుండి మనసులో బాధగా ఉంది. ఎందుకంటే అసలు ఏంటిది, హిందూ ధర్మం గురించి మాత్రమే ఎందుకు ఈ పక్షపాతం వీళ్ళకి? హిందూ ధర్మాన్ని చులకన చేసి మాట్లాడతారు, హిందూ దేవుళ్ళని తక్కువ చేసి మాట్లాడతారు, హిందువుల మనోభావాలంటే లెక్క లేకుండా మాట్లాడతారు. ఎందుకు ఇది? ఏం జరుగుతోంది ఇక్కడ? అదే మీరు వేరే ధర్మాల గురించి ఒక్కసారి మాట్లాడండి. రాజమౌళి గారు, మీకు ఇదే చెప్తున్నాను, మీరు దేవుణ్ణి నమ్మరు కదా, ఇతర మతాల్లో కూడా దేవుళ్ళు ఉన్నారు కదా, ఆ దేవుళ్ళ గురించి ఒకసారి మాట్లాడండి చూద్దాం, ఆ మతాల గురించి ఒకసారి మాట్లాడండి చూద్దాం.
సరే, నేను ఇక్కడ ఏదో రాజమౌళి సినిమాలు బాయ్కాట్ చేసేయండి, రాజమౌళి సినిమాలు చూడకండి నేను చెప్పడానికి రాలేదండి. బట్ మీలాంటి గొప్ప వ్యక్తులు ఏదైనా మాట్లాడే ముందు ఒకటికి పది సార్లు ఆలోచించండి. మీరు దేవుణ్ణి నమ్మరు, మీరు దేవుణ్ణి నమ్మరు. సో అటువంటి మీ అభిప్రాయాన్ని మీ కుటుంబ సభ్యులు గౌరవించారు, మేము కూడా గౌరవిస్తున్నాం. మీరు రాముడు రాముడిని నేను నమ్మను, రాముడు నాకు నచ్చడని సమ్ ట్వీట్ పెట్టి ఎన్నో కొన్ని రోజుల క్రితం పెట్టారు, అది చాలా మందికి తెలుసు. అయినా కూడా మీ సినిమాలు హిట్ అవుతున్నాయి. ఎందుకంటే మిమ్మల్ని ఎవరు తప్పు పట్టట్లేదు. మీకంటూ ఒక సొంత అభిప్రాయం అనేది వెలుగుచ్చే అవకాశం మీకుంది, వాక్ స్వాతంత్రం ఉంది. అలాగని చెప్పి మీకు నోటికి ఏదో వస్తే అది మాట్లాడకూడదు కదా. కోట్ల మంది మనోభావాలు దెబ్బతీసే విధంగా ప్రవర్తించకూడదు కదండి. సో నీకు ఇక్కడ చెప్పేది ఏంటి అని అంటే, దయచేసి రాజమౌళి గారు ఇటువంటి విషయాలు, ఇటువంటి ప్రస్తావన, ఇదేదో ఇటువంటి మాటలు మాట్లాడేటప్పుడు ఒకటికి పదిసార్లు మీరు ఆలోచించాలి. దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే ఇంకొంతమంది చెప్తున్నారు కదా, రాజమౌళి గురించి మాట్లాడడానికి ఏం అర్హత ఉంది, ఏం అర్హ ఏం అర్హత కావాలి? హనుమంతుడు నా దేవుడు, హిందూ ధర్మం నా ధర్మం, నాకు హక్కు ఉంది మాట్లాడడానికి. ఎవరైనా దాని గురించి తప్పుగా మాట్లాడితే హిందూ ధర్మం గురించి, హిందూ దేవుళ్ళ గురించి ప్రశ్నించే హక్కు నాకుంది, హక్కు ఉందండి నాకు, ఇక్కడ అర్హత కాదు. ఆ విధంగా నేను ఇందాకే క్వశ్చన్ అడిగాను, మళ్ళీ అడుగుతున్నాను. ఒకవేళ నిజంగా మీరు అర్హత గురించి మాట్లాడుతుంటే హనుమంతుని గురించి మాట్లాడే అర్హత రాజమౌళి గారికి ఎక్కడి నుండి వచ్చింది? సార్ రాజమౌళి గారు, గతంలో మీరు ఒక సినిమా తీశారు కదా, ట్రిపుల్ ఆర్, భారీ హిట్ అయింది. దానికి ముందు బాహుబలి తీశారు, అది కూడా భారీగా హిట్ అయింది. అందులో ఎక్కడా దేవుడి ప్రస్తావన లేదా? అంటే దేవుణ్ణి నమ్మకుండానే దేవుణ్ణి సుప్రీంగా చూపించేశారా మీరు? అసలు శివలింగం సీన్ ఎలా తీశారండి బాహుబలిలో? గూస్ బంప్స్ వచ్చే సీన్ అండి. ఇంకా ట్రిపుల్ ఆర్లో రామ్ చరణ్ గారిని ఒక రాముడి వేషంలో చూపించారు, నార్త్ మొత్తం దానికి కనెక్ట్ అయిపోయింది. మీ సినిమా మొత్తం ఒక ఎత్తు అయితే రామ్ చరణ్ గారిని రాముడి వేషంలో చూపించడమే ఒక ఎత్తు. నార్త్ మొత్తం కనెక్ట్ అయిపోయి మీకు భారీ హిట్ కట్టబెట్టారు ఆ సినిమా. సరే, మీరు నమ్మకండి నమ్మకండి, మిమ్మల్ని కన్వీనియన్స్ చేయట్లేదు నేను ఇక్కడ. బట్ దయచేసి మాకు కూడా మనోభావాలు ఉంటాయి, మాకు కూడా కొద్దిగా సెల్ఫ్ రెస్పెక్ట్, ఆత్మగౌరవం ఏడ్చాయి. దయచేసి మమ్మల్ని కూడా గౌరవించండి. మీరు దేవుణ్ణి నమ్మలేదన్నారు, మిమ్మల్ని మేము గౌరవిస్తున్నామండి. మీకు నమ్మకం లేదు, దానికి కారణాలు ఉంటాయి. బట్ మాకు కొన్ని కారణాలు ఉన్నాయి మా దేవుణ్ణి నమ్మడానికి. ఏదో మీరు రోజు పూజలు చేసి శివలింగానికి ప్రతిరోజు జలాభిషేకం చేస్తాను, ప్రతిరోజు హనుమంతుడి గుడికి వెళ్ళి ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేస్తాను, అయినా నాకు దేవుడు మంచి చేయలేదంటే అప్పుడు మీరు మాట్లాడిన ఒక అర్థం ఉంది. నేను దేవుణ్ణి నమ్మను, నాకు దేవుడు అంటే నమ్మకం లేదు, నేను గుళ్ళకి వెళ్ళను, మా అమ్మ నాన్న వెళ్ళినా కూడా నేను వెళ్ళేవాడిని కాదు. ఇంత చెప్పిన మీరు మళ్ళీ వచ్చి హనుమంతుడు నా ఫంక్షన్లో ఈ టెక్నికల్ ఎర్రర్ సరి చేయట్లేదంటే what is this sir?
మీరు ఎప్పుడు రిలీజ్ చేస్తున్నామని సినిమాలు ఎప్పుడు రిలీజ్ చేస్తున్నారు, ఎప్పుడు కంప్లీట్ చేస్తామని సినిమాలు ఎప్పటికి కంప్లీట్ అవుతున్నాయి, వీటి గురించి మేము ఎప్పుడైనా అడిగామా? వెయిట్ చేయట్లే మీ సినిమాల కోసం? ఓ రెండు నిమిషాలు ట్రైలర్ ట్రైలర్ లేట్ అయిపోతే మీకు హనుమంతుడి మీద అంత కోపం వచ్చేసిందా? అది కేవలం హనుమంతుడి మీద మాత్రమే, హిందూ దేవుడి మీద మాత్రమే. చాలామంది నాస్తికులు ఉన్నారండి. వాళ్ళు ఏంటంటే వాళ్ళు అసలేం నాస్తికులు కాదు, వాళ్ళకి హిందూ దేవుళ్ళ మీద మాత్రమే నమ్మకం ఉండదు, హిందూ ధర్మం మీద మాత్రమే నమ్మకం ఉండదు, మిగిలిన వాళ్ళే నిజమైన దేవుళ్ళు వాళ్ళకి. ఎయిటీ పర్సెంట్ ఉన్నటువంటి హిందువులు ఇటువంటి పక్షపాతాన్ని ఎదుర్కొంటున్నారండి. ఓకే రాజమౌళి గారు, నెక్స్ట్ టైం మాట్లాడేటప్పుడు దయచేసి హిందువుల మనోభావాలు, మీరు హిందువులనే కాదు, మీరు ఒక సెలబ్రిటీ ఉంది, కొన్ని కోట్ల మంది మిమ్మల్ని గమనిస్తున్నారు అన్నప్పుడు మీరు మాట్లాడే ప్రతి మాట కూడా ఆలోచించుకొని మాట్లాడతారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇదేదో నేను రాజమౌళి గారికి క్లాస్ పెరకనానో లేదో ఇంకోటనో ఇంకోటనో కాదు సార్. మీ లక్కు బాగుంది సార్. ఇవాళ నేను మీ గురించి మాట్లాడితే కూడా నీకేం అర్హత ఉందిరా అంటారు, మీరు ఆస్కార్ వరకే వెళ్ళారు. కానీ నాకు హక్కు ఉంది సార్, అర్హత లేకపోయినా హక్కు ఉంది సార్. మిమ్మల్ని అడిగే హక్కు నాకుంది. ఒక హిందువుగా, ఒక హిందూ దేవుళ్ళని నమ్మేటటువంటి ఒక వ్యక్తిగా, హిందూ దేవుళ్ళని పూజించేటటువంటి ఒక వ్యక్తిగా నేను మిమ్మల్ని అడిగే హక్కు ఉంది నాకు. ఆ హక్కు ద్వారానే నేను అడుగుతున్నాను. దయచేసి ఈ నెక్స్ట్ టైం మీరు ఏదైనా మాట్లాడేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి మాట్లాడతారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఆ భగవంతుడు, మీరు నమ్మ మీరు నమ్మరు, మేము నమ్ముతాం కాబట్టి ఆ భగవంతుడు మీకు భారీ విజయాలను కట్టబెట్టాలి సినిమాల్లో. మీరు ఫ్యూచర్లో ఇంకా మంచి రేంజ్కి వెళ్ళాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much. జై హింద్.